రెండవ విడత సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లు, పోలింగ్ సరళి, భద్రతా చర్యలను అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు ఉదయం నుండే పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. క్యూలలో నిల్చొని ఓటు వేశారు. రెండవ విడత సర్పంచ్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ ప్రావీణ్యారెడ్డి అందోల్ నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా చౌటకూర్ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రావీణ్యారెడ్డి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన మౌలిక సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం ఓటింగ్ సరళిని పరిశీలించి అధికారులతో మాట్లాడారు. పోలింగ్ నమోదుపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. కేంద్రంలో ఎలాంటి సమస్యలు తలెత్తినా వెంటనే స్పందించి పరిష్కరించాలని అధికారులను, సిబ్బందిని ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో పాటు అందోల్ ఆర్డీఓ పాండు, స్థానిక రెవెన్యూ అధికారులు, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
ఇదే రూమ్ కానీ మేడం ఉంది కాబట్టి అక్కడ సైడ్కి వెళ్ళాలి.
ఉంటుంది మరి.
నరసమ్మ.
సైడ్.